ఫ్రెండ్స్ మరి నాలుగు పళ్ళ కోడెలట మరి కేవలం. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు దూడలు అని చెప్పుకోవచ్చు. మరి కోడెలు మరి కనిపిస్తున్నాయి, మంచి సైజులో మంచి పొడవుతో కూడా ఉన్నాయి. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తే నేరుగా మరి మనం అన్న మాటలు అయితే తెలుసుకుందాం. ఇవేనా మరి ఏం చెప్తున్నా కాడి రేటు? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలతో చెప్తున్నారు. మరి మరి సేదప్ కోడలే కదనా?
సేద్యం కోడలు.
ఎక్కడి నుంచి వచ్చారా?
కౌతాలమన.
కౌతాలము, కౌతాలం మండలం, కౌతాలం గ్రామం, మండలము
సులకేరి గ్రామం.
సురకేరి గ్రామం, కౌతాలం మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులను.
రైతులేనా? రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి రైతులట మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పారు. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. ఇరవై లోపల పడచ్చా పైననే? అటు ఇటు ఇరవై లోపల అటు ఇటు ఉంటుంది.
ఇరవై లోపల అటు ఇటు.
ఇన్న మీ నెంబర్ చెప్పు.
ఎనభై మూడు నలభై తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఒకటి ఇరవై ఒకటి.
ఎనభై మూడు నలభై తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఒకటి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.